వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. కత్తి సుత్తి పలుగు పారా తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. ఓ అన్నం పెట్టే పనిముట్లే మన దేవుళ్ళు, మరి ఆయుధాల పూజలు చేద్దాం.
Breaking news, welcome to JANAM KOSAM JOURNALISM NEWS. జర్నలిస్టులపై అక్రమ అరెస్టు నిలిపివేయాలి, నేటిధాత్రి ఎడిటర్పై అక్రమ కేసు ఎత్తివేయాలి. Shayampet print media, electronic media ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్ర అందజేత. ఈ సందర్భంగా I R A Indian Reporters Association Telangana రాష్ట్ర ప్రెసిడెంట్ అప్రాతి నాంపల్లి మరియు I R A Indian Reporters Association Telangana రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మొహమ్మద్ అబ్దుల్లా మాట్లాడుతూ, సమాజంలో జర్నలిస్టుల పాత్ర కీలకమైందని, ఇటీవల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులపై అక్రమంగా దాడులు చేస్తూ బనాయిస్తున్నారని ఆరోపించారు. భూపాలపల్లి పోలీసులు ప్రజా సమస్యానికి విరుద్ధంగా నేటిధాత్రి ఎడిటర్ కట్ల రాఘవేంద్రరావు అరెస్టు చేయడం పట్ల తీవ్రంగా ఖండిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర president Aprathi Nampally, Indian Reporters Association Telangana రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మొహమ్మద్ అబ్దుల్లా, బుర్ర శివకృష్ణ, తుడుం క్రాంతికుమార్, బుచ్చిబాబు తదితరులు పాల్గొన్నారు.
Snow Music Studio. Snow Music Studio.